హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఇక వీడియోని అయితే మీరు చూసేయండి. సో వీడియో ఏంటనేది అయితే మీరు చూడండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's gets into the video. చూసారు కదా వీడియో ఎలా ఉంది, మరి మీకు ఎలా అనిపిస్తుంది? సో చేతులు లేకపోయినా కాళ్ళతో రాయకుండా రాసిన ఎగ్జామ్ పాస్ అయ్యాడు, అదే మన Degree student. సో ఇక్కడ చేతులు లేకపోయినా కాళ్ళతో రాసాడు, ఎగ్జామ్ పాస్ అయ్యాడు అంటే ఇది ఎంత గ్రేట్ అన్నమాట. సో ఇది నిజంగా హాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు ఆ స్టూడెంట్కి. పేపర్ రాసింది కలం కాదు, కలికితు రాయి పాస్ అయ్యాడు, టాలెంట్తో కాదు, లెక్చరర్ మెర్సీతో. ఇది చదువు కాదు బాస్, ఇది ఆర్ట్స్ ఫామ్. ఎవడైనా రాస్తాడు, కానీ మనోడు రాసాడు చేతులు లేకుండా. చేతులు లేక కాళ్ళతో ఎగ్జామ్ రాసిన లెజెండ్ Degree student. చేతులు ఉండి కూడా చాలామంది చదువుకునే వారు ఉంటారు. సో ఇతను చేతులు లేకున్నా కూడా చదువుకున్నాడు. చదువు మీద అతనికి ఇంట్రెస్ట్ ఎంత ఉందో ఈ వీడియోతో మనకైతే తెలుస్తుంది. సో చేతులు లేకున్నా కాళ్ళతో అంత మంచి ఎగ్జామ్ రాసి పాస్ అయ్యాడు అంటే నిజంగా అతను చాలా గొప్ప వ్యక్తి అని చెప్పొచ్చు. సో ఇదన్నమాట మన వీడియో. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ పక్కాగా షేర్ అయితే చేయండి. సో నలుగురు నేర్చుకుంటారు ఈ వీడియోని చూసి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you.